Tollywood senior hero megastar Chiranjeevi గారు మరియు అల్లు అర్జున్ ఇలా మెగా అభిమానులు అల్లు ఫ్యామిలీల మధ్య వారు ఇప్పటికీ కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఇటీవలే mega power star Ram Charan Allu అర్జున్ని ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేసిన విషయం తెలిసిందే. దీంతో ఈ విషయం ఇప్పటికీ హాట్ టాపిక్ అవుతున్న విషయం విదితమే. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారు సైతం దీనిపై నోరు మెదపడం లేదు. నెట్లతో జరుగుతున్న ప్రచారాలు అన్నీ నిజమేనని అందరూ అనుకుంటూ ఉన్నారు. మరోవైపు వరుస సినిమాలతో నటిస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Tollywood senior hero megastar Chiranjeevi గారికి తాజాగా నిర్మాత అల్లు అరవింద్ గారు కాల్ చేశారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి, ఇండస్ట్రీలో జరుగుతున్న విషయాల గురించి ఇరువురు చర్చించుకున్నారట. అలాగే అల్లు అర్జున్ మ్యాటర్ గురించి, రామ్ చరణ్ మ్యాటర్ గురించి ఇద్దరు మాట్లాడుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతోనే నటిస్తూనే పలు రకాల సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ వెళ్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం తన కెరీర్లోనే 150 సినిమా అయిన విశ్వంభర సినిమాతో మన ముందుకు త్వరలోనే రాబోతున్నారు. ఇటీవలే సంక్రాంతికి ఈ సినిమా రిలీజ్ అవ్వాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమా పోస్ట్ పోన్ అయిన విషయం తెలిసిందే. మే 9 తేదీన ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా విడుదల చేయాలని డైరెక్టర్ వశిష్ఠ గారు బిగ్ ప్లాన్ వేశారు. ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి.